ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ విన్న తర్వాత మీకైతే అర్ధరాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు ఏదైనా మెట్ల శబ్దం వినిపిస్తే మీరు మాత్రం అక్కడికైతే వెళ్ళకండి. అలాగే భయపడే వాళ్ళు వీడియో చూడకండి, సారీ వినకండి, ఎందుకంటే నేను చెప్తున్నాను కదా. ఇప్పుడైతే స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఒక ఫ్యామిలీ అయితే కొత్తగా ఒక ఊళ్ళోకి వచ్చింది. అప్పుడు వాళ్ళు ఉండడానికి ఇల్లు చూసుకుంటారు కదా. అప్పుడు ఒక చిన్న ఇల్లు అయితే వాళ్ళకి చాలా చీప్ బడ్జెట్లో వచ్చింది. చీప్ బడ్జెట్లో వచ్చింది కదా అని చెప్పి వాళ్ళైతే అందులోకి అద్దెకి వెళ్ళడానికి రెడీ అయ్యారు. అడ్వాన్స్ ఇచ్చేసారు ఓనర్కి. ఆ రోజు వాళ్ళ ఇంటికి లోపలికి వెళ్ళిపోయారు. అంతా ఎక్కడికక్కడ సర్దుకుంటున్నారు. ఉదయం చాలా హ్యాపీగా ఉన్నారన్నమాట. ఒక ఫ్యామిలీ, ఒక అతను, అతని భార్య, అతని పిల్లాడు, ముగ్గురేనన్నమాట. వాళ్ళైతే హ్యాపీగా తిని చక్కగా పడుకున్నారనమాట. చాలా ఆనందంగా ఉన్నారు. అప్పుడు ఏం జరిగిందంటే అలాగా రాత్రి అయిపోయింది. డిన్నర్ చేసేసిన తర్వాత పడుకున్నారు. పిల్లాడు కూడా పడుకున్నారు. ముగ్గురు పడుకుని డోర్ లాక్ చేసేసుకున్నారు. ఉన్నట్టుండి సడన్గా కరెంట్ అయితే పోయింది. కరెంటు పోయినప్పుడు వీళ్ళైతే ఒక చిన్న లైట్ వేసుకుని, టార్చ్ ఏదో ఉంటుంది కదా, అదైతే వేసుకున్నారు. తర్వాత వాళ్ళు నిద్రపోదామంటే వాళ్ళకి నిద్ర పట్టట్లేదు. అప్పుడే ఒక సౌండ్ అయితే రావడం స్టార్ట్ అయింది. మెట్ల పైనుంచి మెట్లు ఎక్కుతున్న శబ్దం అయితే వస్తుంది. ఏంటి ఎవరు శబ్దం అవుతూ వస్తుంది అని చెప్పి చూడడానికి చూద్దాం అనుకున్నారు. కానీ వాళ్ళైతే వెళ్ళలేదు. ఎందుకంటే అంత అర్ధరాత్రి సౌండ్ వస్తుంటే ఎవరైనా భయపడతారు కదా. సో అలా చూద్దాం అనుకున్నారు. ఆయన అనుకుంటున్నాడు వాళ్ళ వైఫ్ ఏమో అనుకుంటున్నాడు, వాళ్ళ వైఫ్ అనుకుంటుంది హస్బెండ్ ఏమో అనుకుంటుంది. అలా ఇద్దరు అనుకున్నారు. ఇంకా మార్నింగ్ అయిపోయింది. మార్నింగ్ లేచిన తర్వాత హస్బెండ్ అడుగుతున్నాడు, నువ్వు రాత్ర పైకి ఎందుకు వెళ్ళావని. తను అంటుంది, నేను ఎందుకు పైకి వెళ్తాను, నేను అంత రాత్రి పైకి ఎందుకు వెళ్తాను, మీరు వెళ్ళారనుకుంటున్నాను నేను అంటుంది. నేను వెళ్ళలేదని చెప్పి తను, నేను వెళ్ళలేదని చెప్పి తిను, ఇద్దరు అనుకుంటున్నారు. సర్లే ఏదో ఎవరో వచ్చి ఉంటారని చెప్పి వదిలేశారు. తర్వాత అతనైతే డ్యూటీకి వెళ్ళిపోతాడు. నైట్ అవుతుంది. మళ్ళీ రొటీన్గా అదే ట్వెల్వ్ ఫార్టీకి ఎగ్జాక్ట్లీ టైంకి కరెంటు పోతుంది. మళ్ళీ కరెంటు పోయిన తర్వాత మళ్ళీ సౌండ్ అయితే రావడం స్టార్ట్ అవుతుంది. ఎవరో నెమ్మదిగా పైకి వెళ్తున్నట్టు, టెర్రస్ మెట్లు ఎక్కుతున్నట్టు శబ్దం అయితే వస్తుంది. మళ్ళీ శబ్దం వస్తుంది అంటే ఏంటా అని చెప్పి వాళ్ళైతే చూడ్డానికి ట్రై చేస్తారు. కానీ ఎందుకులే అని చెప్పి వాళ్ళు వెళ్ళరు, భయం వేస్తుందని చెప్పి. ఇంకా అలా ఆలోచించుకుంటూ పడుకుని పోతారనమాట.
సరే ఉదయానికి ఇంకా ఓనర్ని అడుగుదాం ఏంటని చెప్పి అని అనుకుంటారు. సరే అని చెప్పి వదిలేస్తారనమాట. మళ్ళీ మార్నింగ్ ఇంకా మార్నింగ్ అయిపోతుంది. ఓనర్ని అడుగుదామని చెప్పి వాళ్ళైతే మర్చిపోతారు. ఇంకా యాజ్ యూజువల్గా తనైతే డ్యూటీకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత తినైతే పనుల్లో పడి తిను అడగదు, మర్చిపోతుంది. ఇంకా మళ్ళీ నైట్ అవుతుంది రొటీన్గా. నైట్ అయిన తర్వాత పడుకుంటారు. పడుకున్న తర్వాత ఏం జరుగుతుందంటే సేమ్ ట్వెల్వ్ ఫార్టీకి మిడ్ నైట్ మళ్ళీ సౌండ్ రావడం అయితే స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత వీళ్ళకి ఇంకా కంగారు అయితే స్టార్ట్ అవుతుంది. ఏంటి బాబా రోజు సేమ్ సౌండ్ ఎందుకు వస్తుంది, ఏం జరిగింది అసలు అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటారు. అలా ఆలోచించుకుని భయ భయం ఎక్కువైపోతుంది. ఇంకా రోజు ఇదే సౌండ్ ఏంటని చెప్పి ఇంకా అలా భయపడుతూనే అలా మార్నింగ్ అయిన తర్వాత ఇతనైతే డ్యూటీకి వెళ్తాడు. ఈ అబ్బాయికి ఫీవర్గా ఉందని చెప్పి వీళ్ళు స్కూల్కి అయితే పంపించరు. ఈ అబ్బాయి పడుకుంటూ పడుకుంటూ నిద్రలోంచి లేస్తాడు. లేచిన తర్వాత వాళ్ళ మమ్మీ అయితే వాళ్ళ మమ్మీ వంట చేస్తుంటే తన దగ్గరికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత చెప్తాడన్నమాట, ఏంటి పడుకోమంటే ఇలా వచ్చావని వాళ్ళ మమ్మీ అడిగితే, మమ్మీ నేను ఒక ఇక్కడ నాకైతే ఎవరు ఫ్రెండ్స్ లేరు కదా, రాత్రిళ్ళు నా దగ్గరికి ఒక ఫ్రెండ్ అయితే వస్తుంది, వచ్చి నన్ను పైకి తీసుకెళ్తుంది అని చెప్పి చెప్తాడు. చెప్తే ఫ్రెండ్ పైకి తీసుకెళ్ళడం ఏంటి, ఎన్ని గంటలుగా అని చెప్తే, ఇలాగా రాత్రి మీరు పడుకుంటారు కదా అప్పుడైతే నేను పైకి వెళ్తున్నాను అని చెప్పి చెప్తాడనమాట ఆ అబ్బాయి. అంతే ఆ అమ్మ వాళ్ళ మమ్మీకి అయితే ఇంకా కంగారు పుట్టి వాళ్ళ నా డాడీకి ఫోన్ చేస్తుంది, వాళ్ళ హస్బెండ్కి ఫోన్ చేస్తుంది. చేసి త్వరగా రండి అని చెప్తే ఈ అబ్బాయి చెప్పిందంతా మళ్ళీ వాళ్ళ డాడీకి కూడా చెప్తాడు. చెప్పిన తర్వాత ఇంకా వాళ్ళకి ఇలా కంగారు స్టార్ట్ అవుతుంది. ఏం చేయాలి, ఏంటి, ఎవరు వస్తుందంటున్నాడు, ఏంటి అసలు కదా అని చెప్పి, ఇదంతా కాదు మనం వెళ్ళి ఓనర్తో మాట్లాడదామని చెప్పి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఆ ఇంటి ఓనర్ని అడుగుతారనమాట, ఏంటి ఏం ఏం జరిగింది, మా అబ్బాయి అయితే ఇలా చెప్తున్నాడు, అసలు ఏంటి ప్రాబ్లం అని అడిగితే కా చాలాసేపు అతనేమో సైలెంట్ అయిపోతాడు. మీరు చెప్తారా చెప్పరా అని గట్టిగా అడిగితే అప్పుడైతే చెప్పడం స్టార్ట్ చేస్తాడనమాట. అవును, ఆ ఇంట్లో చాలా చాలా ఏళ్ళ ఒక ఐదేళ్ల క్రితం ఒక చిన్న పాప అయితే ఆడుకుంటూ మేడపై నుంచి పడిపోతుంది. అప్పటి నుంచి ఇలాంటివే జరుగుతున్నాయి. ఆ ఇంట్లో ఎవరైతే ఫ్యామిలీతో పిల్లలతో ఉంటారో వాళ్ళందరినీ ఆ పిల్లల్ని తీసుకెళ్ళిపోతుందని చెప్తాడు. ఇంకా ఆ మాట విన్న వెంటనే వాళ్ళకైతే టెన్షన్, భయం అన్నీ కలగలిపి ఏం చేయాలో అర్థం కాదు. ఈ పిల్లల్ని ఎలా దాని నుండి కాపాడాలో వాళ్ళకైతే అర్థం కాదు. సరే మనమైతే ఇప్పుడే ఇల్లు అయితే ఖాళీ చేసేద్దామని చెప్పి ఇంట్లోకి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా ఆ డోర్ అయితే బయట నుంచి లాక్ అయిపోతుంది. లాక్ అయిపోతే ఒక చిన్న వాయిస్ అయితే వినిపించడం స్టార్ట్ అవుతుంది. మీరు నాతో ఉంటారనుకున్నాను, మీరు కూడా వెళ్ళిపోతున్నారా, మిమ్మల్ని నేను వెళ్ళనివ్వను, నాతో ఆడుకోవడానికి మీ అబ్బాయి నాకు కావాలి అని చెప్పి అంటుంది. అంతే, వాళ్ళైతే ఎలాగోలా ఇంక దాని దగ్గర నుంచి తప్పించుకోవాలని చెప్పి కింద మీద పడి అన్నీ అదేమో డోర్ లాక్ చేసేస్తుంది, చాలా ఇబ్బంది పెడేస్తుంది. ఇంట్లో ఉన్న సామాన్లన్నీ ప ప అదంతా వీరంగం చేసినా సరే వాళ్ళు ఎలాగైనా తప్పించుకోవాలని ఫిక్స్ అయిపోయారు కాబట్టి దాని చేతిలో నుంచి బయటకు అయితే పడిపోతారు. పడిన తర్వాత వాళ్ళు ఇంకా చాలా ఆనందంగా ఉంటారనమాట. అలాంటి ఇళ్ళలో నుంచి బయటికి రావడం అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. సో ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి హారర్ స్టోరీస్ అయితే ఇంకా మంచి మంచి ఇంట్రెస్టివ్ అయితే క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.